పిల్లల కోసం ఈవినింగ్ మంచి స్నాక్ చూపిస్తాను. స్కూల్ నుండి వచ్చిన తర్వాత అయినా, లేకపోతే ఈవినింగ్ మీకేమైనా స్నాక్స్ తినాలి అనిపించినా కూడా సింపుల్ డూపర్ ఆప్షన్ అనమాట. అండ్ మీరు స్నాక్ బాక్స్కైనా పిల్లలకి లంచ్ బాక్స్కైనా కట్టించవచ్చు, బ్రేక్ఫాస్ట్కైనా బాగుంటుంది. అదేంటి అంటే sooji bites అనమాట. ఫస్ట్ బొంబాయి రవ్వని ఒక కప్పు తీసుకొని ప్లెయిన్గా ఏం వేయకుండా వేయించుకోండి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి అంతే. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేయండి, చెప్తా. చేసేసారా? ఇప్పుడు మళ్ళీ ఈ ప్యాన్ పెట్టుకోండి పొయ్యి మీద. మీ ఇష్టం, నెయ్యి అయినా వేసుకోండి, కొంచెమే కొంచెం నూనె అయినా వేసుకోండి కొద్దిగానే. ఇప్పుడు కొన్ని ఆవాలు వేయండి, ఓన్లీ ఆవాలు, నో జీలకర్ర. అల్లం వేసేయండి సన్నగా తరిగి, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి. ఇప్పుడు ఉల్లిపాయలు వేయండి, క్యారెట్ వేసేయండి. ఇంట్లో ఏ వెజిటేబుల్స్ ఉంటే మీకు నచ్చితే అవి వేసేయండి. కచ్చా పచ్చాగా వేయించుకోండి, ఎక్కువ మొత్తం సాఫ్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. వెజిటేబుల్స్కి రవ్వకి సరిపడా ఉప్పు వేసుకోండి. వేసి ఒకసారి కలిపేయండి. ఇలా సింపుల్ స్నాక్ అండి. కొంచెం లైట్గా కలర్ కోసం పసుపు వేసుకోండి. ఇప్పుడు బొంబాయి రవ్వ ఎంత తీసుకున్నామో దానికి డబల్ వాటర్ వేయాలి. ఇందులో వాటర్ బాగా బాయిల్ రానివ్వండి. ఒకవేళ వెజిటేబుల్స్ ఏమైనా పచ్చిగా ఉంటే నీళ్ళు ఉడకడంతో పాటు వెజిటేబుల్స్ కూడా చక్కగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఇలా బాగా బాయిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు వేయించుకున్న బొంబాయి రవ్వని ఇందులో వేసేయండి. మొత్తం బాగా మిక్స్ చేసేయండి, ఉప్మా లాగా అవుతుంది. ఇక్కడ వరకు రెగ్యులర్గా మీరు ఉప్మా చేస్తూనే ఉంటారు కదా, ఈ ప్రాసెస్ తెలుసు కదా. దీని తర్వాత స్పెషల్ ఎఫెక్ట్ నేను చెప్పబోతున్నాను అనమాట. మూత పెట్టేసి బొంబాయి రవ్వ చక్కగా ఉడకనిద్దాం ఒక 5 నిమిషాలు. ఇలా చక్కగా రవ్వ ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం, చల్లగా అయిపోవాలి. ఇలా తయారు చేసి పెట్టేసుకోండి మీరు పిల్లలు వచ్చేసరికి. ఇది కొంచెం చల్లగా అవ్వనివ్వాలి. ఇప్పుడు పిల్లలు ఇంకా స్కూల్ నుండి వచ్చే టైంకి లేదా మీ బాక్స్ రెడీ చేసే టైంకి ఫస్ట్ ప్యాన్లో కొంచెం నెయ్యి వేసుకోండి. అలాగే చేతికి కొంచెం నెయ్యి తీసుకొని అప్లై చేసుకోండి. ఇలా చేసి మనం తయారు చేసుకున్న రవ్వ మిశ్రమం ఉంది కదా, జస్ట్ ఇలా రౌండ్గా చేసేసి టిక్కీలాగా ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఎంత చల్లగా అయినా సరే టేస్టీగా చాలా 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 బాగుంటాయి. పిల్లలు స్కూల్కి తీసుకెళ్ళి మంచిగా ఇష్టంగా తింటారు. ఓన్లీ ఉప్మాలాగా చేసి పెట్టారనుకోండి, ఎలా పెట్టింది అలా తెచ్చేస్తారు. సో ఇలా ఒకసారి చేసి పెట్టేసుకుంటే మీరు ఈరోజు చేసి ఫ్రిడ్జ్లో జిప్లాక్ కవర్లో పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ చేసినా కూడా బాగుంటుంది. ఇలా వెజిటేబుల్స్ బాయిల్ చేసేటప్పుడు కూడా మీకు నెయ్యిలో వేయించుకోవాలి అనుకుంటే వెజిటేబుల్స్ని నెయ్యిలో వేయించేసుకోండి, ఆయిల్ వద్దు అనుకుంటే. ఇంకా మీకు ఓపిక ఉంటే ఇలా చేసిన తర్వాత బ్రెడ్ క్రమ్స్లో డిప్ చేసి మంచి ఇంకా క్రిస్పీ లేయర్ కూడా ఇవ్వచ్చు. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవడమే. ఒక సైడు కాలిన తర్వాత చక్కగా తిప్పేశానండి, రెండో వైపు వేగుతున్నాయి. చక్కగా రెండు వైపులా మంచి కలర్ వచ్చేసాయి. ఇలా క్రిస్పీగా వేగాలన్నమాట రెండు వైపులా. సో ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం రండి. వేడి వేడిగా ఇచ్చినా బాగుంటాయి, టిఫిన్ బాక్స్లో పెట్టించినా కూడా బాగుంటాయి. కాకపోతే టిఫిన్ బాక్స్లో పెట్టించేటప్పుడు ఏం చేయండి అంటే చల్లగా అయిన తర్వాత పెట్టండి. మరీ వేడిగా ఉన్నప్పుడు పెడితే సాఫ్ట్ అయిపోతాయి. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ ఎన్నో మన పిల్లల కోసం మనం తయారు చేద్దాం. ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కామెంట్ బాక్స్లో ఎలా ఉన్నాయో చెప్పండి. బాయ్.